కడప నగరానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా గడిచిన 5 ఏళ్లలో సొంత ఆస్తులు పెంచుకోవడానికే దృష్టి పెట్టారు తప్పితే నగర అభివృద్ధి చేయలేదని తెలుగుదేశం పార్టీ కడప అసెంబ్లీ అభ్యర్థి మాధవిరెడ్డి అన్నారు. తనను ఓ మహిళ అని చూడకుండా అంజాద్ బాషా సోదరుడు సభ్య సమాజం తలదించుకునే విధంగా బహిరంగ వ్యాఖ్యలు చేయటాన్ని నియోజకవర్గ ప్రజలంతా గమనించారని ఆమె తెలిపారు. కడప నగరంలోని మహిళలపై ఉప ముఖ్యమంత్రి సోదరులకున్న అభిప్రాయం అలాంటిదని, ఎన్నికల్లో వారికి తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. ఎమ్మెల్యేగా గెలిస్తే కడప తాగునీటి సమస్య పరిష్కారానికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తామనంటున్నారు. తొలిసారి ప్రత్యక్ష రాజకీయాల్లో అడుగుపెట్టి సామాజిక మాధ్యమాల్లో ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో చురుగ్గా ఉంటున్న కడప తెదేపా అభ్యర్థి మాధవిరెడ్డితో మా ప్రతినిధి మురళీ ముఖాముఖి.
తెలుగుదేశం పార్టీ కడప అసెంబ్లీ అభ్యర్థి మాధవిరెడ్డి గారు ముమ్మరంగా కడప నగరంలో ప్రచారం కొనసాగిస్తున్నారు. వైకాపా అభ్యర్థులు ప్రచారం ప్రారంభించడానికి ముందే దాదాపు 6 నెలల నుంచి కడప నగరంలోని 50 డివిజన్లలో ఆమె ప్రచారాన్ని ఒక విడత కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి. ఓటర్ల నుంచి స్పందన ఎలా ఉందో ఆమె అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీరు గడప గడపకి తెలుగుదేశం పార్టీ ప్రచారం కూడా నిర్వహించారు ముమ్మరంగా, 6 నెలల ముందు నుంచి కూడా ప్రచారం కొనసాగిస్తున్నారు. ప్రజల స్పందన ఎట్లా ఉంది?
8 నెలల నుంచి తెలుగుదేశం పార్టీని ప్రజల దగ్గర తీసుకుపోవడము, బాబు గారు ఇచ్చిన సూపర్ 6 పథకాలని ప్రజలకు పరిచయం చేసి ఇవి ఎంత బాగా ప్రజలకు ఉపయోగపడతాయని దాని మీద వాళ్ళకి అర్థం చేసుకునేటట్టు చెప్పడము, వెళ్ళడము జరిగింది. ఈ ద్వారా కడప నియోజకవర్గంలో ఏ ఏ సమస్యలు అనే దాని మీద పూర్తి అవగాహనతో ఈ రోజు ముందు ఎలక్షన్లో మేము ముందుకు వస్తున్నాను. కడప నియోజకవర్గ ప్రజల గురించి నేను ధైర్యంగా గర్వంగా చెప్పగలుగుతాను. కడప నియోజకవర్గంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నేను తిరిగినంత ఇక్కడ పోటీ చేసిన ఏ నాయకుడు తిరగలేదు, నేను పోయిన ఇల్లు ఏ నాయకుడు పోలేదని చెప్పి చాలా గర్వంగా చెప్తాను. దానికి మా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎంతగానో సహకరించారు. నాకు ఈ అవకాశాన్ని వాళ్ళందరూ ఇచ్చారు. వాళ్ళ మేమందరం కలిసి కడప నియోజకవర్గంలో సమస్యల గురించి కానీ ప్రజల సమస్యల గురించి కానీ తెలుసుకోవడానికి ఒక అవకాశం దొరికింది. నియోజకవర్గంలో కానీ ఆంధ్రప్రదేశ్ లో కానీ నిశ్శబ్ద విప్లవం మొదలైంది. జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ ప్రభుత్వానికి భయపడి నోర్లు కుట్టేసి వాళ్ళు మాట్లాడిన పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఇప్పుడు ఓట్ల రూపంలో వాళ్ళ నిరసన తీవ్రంగా వ్యక్తం చేస్తారు. నిన్న జరిగిన పోస్టల్ బ్యాలెట్ లోనే మీ అందరికీ అవగతమైపోయి ఉంటది. దాదాపు పోలైన ఓట్లలో 80% తెలుగుదేశం పార్టీకి పడ్డం జరిగింది. ఇదే తెలుగుదేశం పార్టీ రేపు ప్రభంజనంలాగా అధికారంలోకి రావడము, కడప నియోజకవర్గంలో గెలవడము ఖాయమని నిర్ణయం అయిపోయింది.
కడప నగరంలో మీరు ఇన్ఛార్జి తీసుకోకముందు తెలుగుదేశం పార్టీ చాలా బలహీనంగా ఉంది. మీరు వచ్చిన తర్వాత అంటే ఒక ఫైర్ బ్రాండ్గా ఈ ప్రాంతం అంతా కూడా తిరుగుతూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ప్రభుత్వ వ్యతిరేకతను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో చాలా సఫలమయ్యారనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. మరో విషయం, ఇక్కడ చంద్రబాబు నాయుడు మీకు చెప్పినట్టు కడప రెడ్డమ్మ కూడా మీరు పేరు పెట్టారు. దీన్ని చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది?
చంద్రబాబు నాయుడు గారు అక్రమ కేసులో అరెస్ట్ అవడంతో మేము ప్రజల్లోకి పోవడం జరిగింది. ఈ రోజు ఇక్కడ పోటీ చేస్తున్నాను. నీకేం తెలుసు అన్నారు. నాకు తెలిసినంత నీకు తెలియదని నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి పోయినాను. నన్ను నీకు తెలియదు, నీకు చేత కాదంటే ఒప్పుకుంటాను. నేను ఆ పని చేసి నేర్చుకొని మరి చూపిస్తాను. కష్టపడ్డం అనేది ఒక్కటే మన చేతుల్లో ఉంది. అది ఒక్కటే నమ్ముకున్నాను, దాని ప్రకారంగా ముందుకు పోయాను. ఈ రోజు మీకు ఇందాకనే చెప్పాను, కడప సమస్యలు పూర్తిగా అవగాహనతో ముందుకు వస్తా ఉన్నాను. ఈ రోజు కడప రెడ్డమ్మ అని చెప్పి మీరు ముద్దుగా పిలుచుకోవచ్చు.
కానీ నేను ఒకటే చెప్తున్నాను, నాకు అన్యాయం జరిగినా వేరే వాళ్ళకు అన్యాయం జరిగినా నేను ప్రశ్నిస్తాను, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను, సమాజాన్ని ప్రశ్నిస్తాను, అందరినీ ప్రశ్నిస్తాను. ప్రశ్నించే గుణం లేకపోతే మనము మనల్ని మనం అణుచుకున్నట్టు అయిపోద్ది, మార్పు సాధ్యం కాదు. ప్రశ్నించకపోతే సమాజం అభివృద్ధికి పాటుపడలేము. కాబట్టి ప్రశ్నించాలా. రేపు మేము ఇక్కడ గెలిచినా కూడా ప్రజలు మమ్మల్ని కూడా ప్రశ్నించాలని కోరుకుంటున్నాను. అప్పుడే మా పని అనేది మేము మెరుగుపరుచుకుంటూ ముందుకు పోతాం. మాకు ఒక భయం అనేది ఉంటుంది. ఇంతకు ముందు మీరు గమనించింటారు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పేపర్లో ఒక స్కామ్ జరిగింది, ఒక దాని మీద ఏదైనా వచ్చిందని భయపడిపోయేవాళ్ళు అధికారులు కానీ ఎవరైనా కానీ. ఈ రోజు ఆ పరిస్థితి ఉందా? 300 సార్లు నువ్వు పేపర్లు వేసినా కూడా లెక్క పెట్టే వాళ్ళు లేరు. ఆ విధానాన్ని మళ్ళా ముందుకు తీసుకొచ్చేసి ఏదైనా చిన్న తప్పు తట్టే ప్రశ్నించే హక్కును, స్వాతంత్రాన్ని ప్రజలకు ఇవ్వాలి. ఈ రోజు మీరు కూడా ఎన్నో భూదందాలు, స్కామ్స్ ఇప్పుడున్న ఎమ్మెల్యే మీద మీరు కూడా ప్రచురించారు. ఎక్కడన్నా ఒక యాక్షన్ తీసుకోవడం ఉందా? ఒక పోలీస్ కేసు పెట్టడం జరిగిందా ఈ 5 ఏళ్లలో? దీన్ని భూస్థాపితం చేయాలా, సమాజంలో ప్రశ్నించే హక్కు ప్రజలకు ఇవ్వాలా. ఒక విధంగా దాడికి గురైన వాళ్లకు న్యాయం జరిగే విధంగా జరగాలంటే ప్రశ్నించాలా, నా విధంగా వర్క్ చేసుకోవాలా. న్యాయస్థానానికి, చట్టాలకి వాళ్ళకున్న అధికారాన్ని వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. ఈ రోజు అవన్నీ పోయి నిస్సత్తుగా ఉన్నాయి ప్రతి ఒక్క వ్యవస్థ. ఆ వ్యవస్థను మళ్ళా తీసుకురావడం అనేది మా లక్ష్యము. డెఫినెట్ గా ప్రజల కోసం పనిచేస్తాము, కడప అభివృద్ధి కోసం పనిచేస్తాము. శాంతియుత కడప, వాళ్ళు గొడ్డలి కడప అంటున్నారు, మేము శాంతియుత కడప అంటున్నాం. అంతే మాకు వాళ్ళకి తేడా. శాంతియుత కడపను కడప ప్రజలకు పరిచయం చేస్తాం. మళ్ళా
ప్రతి కాలనీకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు, తాగునీటి సమస్య కావచ్చు, మురికి నీటి సమస్య కావచ్చు, రోడ్లు, ఇవన్నీ కూడా సమస్యలు లేవనెత్తుతున్నారు. నేను మళ్ళీ ఎమ్మెల్యే కలిసి ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తాడు. వాళ్ళు మాత్రం, వైకాపా వాళ్ళు మాత్రం 1500 కోట్లతో కడప నగరాన్ని సుందరీకరణ చేశామంటున్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
1500 కోట్లు కాదు, వాళ్ళు 2500 కోట్లు చెప్పింది. బస్సు ఎక్కినప్పుడు 2250 కోట్లు అన్నాడు, ఈ రోజు 2500 కోట్లు అంటున్నాడు. వాళ్ళు ఒక నెంబర్తో సరిగ్గా వస్తే వాళ్ళు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడదు. అభివృద్ధి అంటే ఉన్న సెంటర్స్ పగలగొట్టి కొత్త టైల్స్ వేసి, కొత్త గ్రనైట్ వేసి దాని చుట్టూ ప్రదక్షిణ చేయడం కాదు. అభివృద్ధి అంటే మనకున్న లోటుపాట్లను సర్దిద్దుకోవడం. ఈ రోజు ఫస్ట్ చేయాల్సింది ఏంది? నీళ్ళ సమస్యను పరిష్కరించడం. పరిష్కరించాడా? కడపలో ఉన్న 4 లక్షల మంది జనాభాకు కానీ, 2,70,000 మంది ఓటర్లకు కానీ అందరికీ తెలుసు. రోజు కడపలో తీవ్ర నీటి ఎద్దడి గురైతా ఉంది. ఎవరు దీనికి కారణం? ఎమ్మెల్యేనే. ఎవరినన్నా చెప్తారు. 5 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నాడు, ముఖ్యమంత్రి వాళ్ళ పార్టీ వాళ్ళే, మేయర్ వాళ్ళ పార్టీ వాళ్ళే, కార్పొరేటర్స్ వాళ్ళ పార్టీ వాళ్ళే. 18వ సంవత్సరంలో 74 కోట్లు లింగంపల్లి ప్రాజెక్టుకు శాంక్షన్ చేస్తే 3 కోట్ల నిధులు గ్రాంట్ చేయలేక ఆ పనులు పెండింగ్ పెట్టి ఈ రోజు కడపను ఇలా దాహార్తిలోకి వదిలేశాడు. ఇది అభివృద్ధి. 2500 కోట్లు సంపాదించుకోవడంలో ఈయన నిమగ్నమైనాడు తప్పితే ప్రజల ఆకాంక్షలని, ప్రజల కోరికలు తీర్చడానికి నిమగ్నమైనాడా? ఈ రోజు మీరు గమనించండి, కడప నియోజకవర్గంలో టోటల్ గా ప్రభుత్వ భూములు ఏమన్నా మిగిలిచ్చాడా? కేసీ కలాల్ కాలువను కూడా కబ్జా చేసిన భూ బకాసురుడు. వీళ్ళకి కడప అంటే ఆర్థిక వనరు మాత్రమే. వీళ్ళు ఒక రాజకీయ నిరుద్యోగులు, రాజకీయ భూబకాసులు. వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ప్రజల జీవితాలను, ప్రజల ఆస్తులను దోచేయడానికి వచ్చిన భూబకాసు. అంతకంటే ఏం చెప్పేది ఏం లేదు వీళ్ళ గురించి.
ఇది కడప తెలుగుదేశం పార్టీ అభ్యర్థి Madhavi Reddy గారు చెబుతుంది. అయితే తాను ఎమ్మెల్యేగా గెలిస్తే కడప నగరాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తానని, ముఖ్యంగా కడపలో తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్న నేపథ్యంలో ఈ సమస్యను పరిష్కరించేందుకు శతవిధాల ప్రయత్నం చేస్తానంటే అభిప్రాయాన్ని Madhavi Reddy వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, Kadapa.